దేవుని గురించిన విషయాలు ఎన్నో సంగతులు ఉన్నాయి. వాక్యం, ఆ వాక్యాన్ని నేను మీకు ఇచ్చాను. అది మీరు నేర్చుకున్న తర్వాత, దాని గురించి తెలుసుకున్న తర్వాత ఈ పత్రికను పక్కనున్న వారికి వాక్యాన్ని పంచండి. చూడండి ఎంత గొప్ప విషయాన్ని పౌలు గారు చెప్తున్నారండి. వాక్యాన్ని పంచుకోండి అని అంటున్నారు. వాక్యాన్ని పంచుకోమంటున్నారండి. ఈ రోజు సంఘాలు ఎలా తయారయ్యాయో తెలుసా? సంఘాలు వేటిని పంచుకోవాలనుకుంటున్నాయండి? వాక్యాన్ని పంచుకోవాలనుకోవట్లేదండి. వచ్చిన చందాలు పంచుకోవాలనుకుంటున్నారు. చందాల కోసం కొట్లాటలు, గొడవలు, కత్తులతో చంపేసుకుంటున్నారండి. ఆ మధ్యన ఎక్కడో పెద్ద గొడవ జరిగిపోయింది ఆ చందాల గురించే. ఎక్కడో ఒక వ్యక్తిని చంపేశారు కూడా. ఈ చందాల విషయంలో గొడవలు ఏర్పడి మా వాటాలు సరిగ్గా రావట్లేదు, మీరు లెక్కలు సరిగ్గా ఇవ్వట్లేదు అని ఆ చందాల గురించి చంపుకుంటున్నారు. ఆ సంఘాలకు సంబంధించిన ఆస్తుల్ని పంచుకోవాలనుకుంటున్నారు. అందులో ఉన్నటువంటి అధికారాలు, అందులో ఉన్నటువంటి పదవులు, వాటి గురించి ఈరోజు ప్రయాసపడుతూ వాటిని పంచుకోవాలనుకుంటున్నారండి. ఇదే కదా జరుగుతుంది ఈరోజు క్రైస్తవ సమాజంలో. ఎక్కడ పడితే అక్కడ ఏం పంచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజు సంఘాలలో ఏం జరుగుతుంది, ఏం పంచుకోవాలని ఆశపడుతున్నారు.